హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీ బెంజ్ సర్కిల్కి, Ayush హాస్పిటల్కి, కరెన్సీ నగర్కి, రామవరప్పాడుకి, సో వీటన్నిటికీ దగ్గరగా ఉండే ప్రైమ్ ఏరియా అయిన ప్రసాదంపాడులో లో కాస్ట్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 6 కిలోమీటర్ల దూరంలో, ఏలూరు రోడ్ నుంచి సుమారుగా 2.5 కిలోమీటర్ల దూరంలో, Ayush హాస్పిటల్ నుంచి 2 కిలోమీటర్ల దూరంలో ఉండే ప్రసాదంపాడు ఏరియాలో సేల్కి వచ్చిందండి. రామవరప్పాడు దగ్గరగా ఉంటుంది. సో ఇది రవీంద్ర భారతి స్కూల్ దగ్గరగా ఉంటుంది ప్రసాదంపాడులో. సో ఇక్కడ మనకి 11,60,000 రూపాయలకి ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి ఉందండి. దీని టోటల్ ఎస్ఎఫ్టీ అనేది 720 ఎస్ఎఫ్టీ వస్తుందండి, 720 ఎస్ఎఫ్టీ. సో మనకి ఇది సెకండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట. నార్త్ ఫేసింగ్లో అయితే ఉంటుందండి. 22.5 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో ఇప్పుడు ఇది మనకి 11,60,000 రూపాయలు అనేది ఆర్పీ ప్రైస్ అండి. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది. సో అది మనకి 12 లక్షలు కావచ్చు, 15 లక్షలు కావచ్చు, 20 లక్షలు అయినా కావచ్చు అండి. ఇంట్రెస్ట్ ఉండి ఈ ఏరియాలో మాకు ఇంత తక్కువ బడ్జెట్లో ఒక ఫ్లాట్ కావాలనుకుంటే తప్పకుండా ఒకసారి చూసి తీసుకోండి. ఇది ఇండిపెండెంట్గా ఉంటుందండి. ఎంట్రన్స్లో గ్రిల్ గేట్ అయితే వస్తుందన్నమాట. సో ఈ చుట్టూ కూడా మనకి సేఫ్టీగా గ్రిల్స్ అయితే ఉన్నాయి. ఎంట్రన్స్ సింహద్వారం టేక్వుడ్ సింహద్వారం. మనకి సింహద్వారం చుట్టూ కూడా టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారు. లోపల వర్క్ కూడా చాలా బాగుందండి. సో ప్రస్తుతానికైతే లోపల వీడియో అవైలబుల్గా లేదు. టైల్స్ ఫ్లోరింగ్ ఉంది, సీలింగ్ వర్క్ కూడా చేసి ఉందండి. సో మీరు లోపల వీడియో కూడా చూడాలి లేదా లోపల ఫ్లాట్ మేము లైవ్లో విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. యాడ్ నెంబర్ని తెలియజేస్తే కనుక మీకు ప్రాపర్టీని లైవ్ విజిటింగ్ చేస్తారు. అదేవిధంగా మీకు ప్రాపర్టీ నచ్చితే కనుక మిగతా వివరాల కోసం తప్పకుండా మా ఆఫీస్కి రావచ్చండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఏలూరు రోడ్డుకి దగ్గరగా ఉంటుందన్నమాట. ఏలూరు రోడ్లో మీకు బెస్ట్ ప్రైజు, డెకత్లాన్ ఇవన్నీ కూడా దగ్గరగా ఉంటాయండి. వీటి నుంచి సుమారుగా కిలోమీటర్న్నర దూరంలో అయితే కనుక ఈ ప్రాపర్టీ అయితే ఉంటుందండి. సో అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉంటుంది. సో మీకు అంతా కూడా రెసిడెన్షియల్ జోన్ కాబట్టి తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. అయితే దీనికి లిఫ్ట్ ప్రొవిజన్ ఉందండి, లిఫ్ట్ అయితే లేదు. కార్ పార్కింగ్ కూడా లేదు, బైక్ పార్కింగ్ మాత్రం ఉందండి. సో ఫ్లాట్ పరంగా అంతా బాగుంది కాబట్టి మీరు ఉండడానికి కానీ రెంట్కి ఇవ్వడానికి కూడా బాగానే ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఒకసారి చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో అలాగే మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివ్ చేసుకుంటేనే ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీ వరకు వస్తాయండి. సో వాటిలో ఏ ప్రాపర్టీ మీకు నచ్చినా కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. సో మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.